వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మనస్విని మానవతి మహేషి మంగళాకృతి. మనస్విని, ఇది ఒక విశేషమైన మాట చూపిస్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ శృతి సంస్థ వైపుగా నమస్కారం చేసుకుని స్తుతిలో రెండు భాగముల కర్మకాండ, జ్ఞానకాండ, ఈ రెండిటి యందు అమ్మే ప్రతిపాదింపబడుతున్నది అని భావం తెలుసుకోవాలి. ఇక్కడ సర్వే వేద యత్పద మామనంతి అని చెప్పినట్లుగా కర్మకాండ యందు అమ్మని యజ్ఞరూపిణిగా స్తుతించారు, జ్ఞానకాండ యందు అమ్మని బ్రహ్మరూపిణిగా ఆత్మరూపిణిగా స్తుతించారు. ఇప్పుడు మనస్విని మాటలోకి వెళుతున్నాం. మనస్విని అనే మాటకు అర్థం ఏంటంటే ప్రశస్తం మనో యస్యాస్స అన్నాడు. ప్రశస్తమైన మనస్సు కలది మనస్విని, గొప్ప మనస్సు ఉన్నది అని అర్థం. గొప్ప మనస్సు, ఉదారమైన మనస్సు, ఉత్కృష్టమైన సంకల్పాలు, ఉత్కృష్టమైన భావం, ఇవి ఉంటే వాటిని మనస్విని అనాలట. అందుకు అమ్మవారు ఎటువంటి మనస్సు ఆవిడిది? ఆవిడికి వికారాలేంలో. మన మనస్సు ఒక్కొక్కప్పుడు గొప్పగా ఉంటుంది, అది ఎంతసేపు ఉంటుందో చెప్పలేం. కానీ అమ్మవారి మనస్సే గొప్ప మనస్సు. పైగా ఆవిడ ఎవరు మనస్సు? ఈశ్వరుడి మనస్సుట. ఎవరు మనస్సు ఆవిడ? పరమేశ్వరుడి మనస్సే అమ్మవారు. ఆయనకు మనసుందా అండి? ఆయనకి ఏం మనసు లేదు, ఆ మనసంతా ఆవిడే. మనసంతా నువ్వే అంటుంటాం కదా, ఆయన మనసంతా ఆవిడేట. అందుకే పరమాత్మ యొక్క మనస్సు ఆవిడ. అంటే మనస్సు అంట్లో ఏం జరుగుతాయి? సంకల్పం, ఆలోచన, ఇవన్నీ. కానీ పరమాత్మ సృష్టి చేయాలని సంకల్పించాడు, ఆ సంకల్పశక్తి అమ్మవారు. కానీ పరమాత్మ యొక్క మనశ్శక్తి మనస్విని. అందుకే ఒక గొప్ప మాట చెప్తారు, నీ మనస్సుకు బలం కావాలంటే పరమాత్మ మనస్సుని ధ్యానం చేయన్నాడు ఇక్కడ. ఇది గొప్ప మాట చూడండి. ఎందుకంటే మన మనస్సు అనుకుంటుంది కానీ దానికి శక్తి లేదు, అనుకున్నవన్నీ జరగవు. ఎందుకంటే మన మనస్సుకు అంత బలం లేదు. బలం లేని మనస్సు బలమున్న మనస్సుని ధ్యానం చేయాలి. ఆయన మనస్సు సత్యకామ సత్య సంకల్ప అన్నట్టు ఆయన మనస్సులో సంకల్పం పుడితే వ్యర్థం కాదు. కానీ వ్యర్థం కాని సంకల్పం ఎవరిదో ఆయన సంకల్పాన్ని మనం ధ్యానం చేస్తే మన సంకల్పం కూడా వ్యర్థం కాదుట. ఇది గొప్ప మాట. అందుకే మన మనస్సు పరమాత్మ మనస్సుని ధ్యానం చేయాలి. పరమాత్మ మనస్సు ఎవరు? స్పష్టంగా చెప్పాం, పరమాత్మ మనస్సు అమ్మవారు. అందుకే అమ్మవారిని ధ్యానించడం అంటే ఈశ్వరుడి మనస్సును ధ్యానించడమే. ఆయన మనసును పట్టుకుంటున్నాం మనం. ఎప్పుడైతే ఆయన మనస్సుతో మన మనసు అనుసంధానం అయిందండి, మనసులు కలిసాయంటారే అది. ఇక్కడ ఈ మాటలు అంటుంటే ఏవేవో వినకూడని సినిమా మాటలు వింటున్నట్టు అనుకోవద్దు. ఈ మాటలు వాళ్ళు పెట్టుకున్నారు కానీ ఆ మాటలు మనం పెట్టుకోవట్లేదు.
ఈ ఉదాత్త స్థాయిలో మనం చెప్పుకుంటున్నాం. అందుకు పరమేశ్వరుడి మనస్సు, ఆ మనస్సుతో మన మనస్సు కలిసిపోయింది అనుకోండి ఎంత గొప్పగా ఉంటుంది అంటే అమ్మవారితో ఐక్యమైపోయింది. కానీ మన సంకల్పానికి బలమిచ్చే శివ సంకల్పానికి నమస్కారం చేసుకోవాలి. తన్మే మనఃశివ సంకల్పమస్తు, పరమేశ్వరుని యొక్క శివ సంకల్పము, ఆ శివ సంకల్ప శక్తే మనస్విని. ఇక్కడ రెండు భావాలు చెప్పుకున్నాం. ఉదాత్తమైన వికారములు లేని ప్రశస్తమైన మనస్సు కలది మనస్విని. పరమేశ్వరుడు మనస్సే అమ్మ గనక మనస్విని. రెండు భావాలు చెప్పుకున్నాం. అంతేకాదు, మనస్విని దేన్ననాలంటే ఎవరికి పరాధీనము లేదో స్వతంత్రత ఉందో వారిని మనస్సులు అనాలట లోకంలో వ్యవహారం చూడండి ఇక్కడ. అంటే ఒకడికి పరతంత్రుడై ఉండకుండా ఏమండి పని చేస్తారంటే అడిగి చెప్తానండి, ఇలాంటి వాళ్ళకి మనస్సులు అనరండి. వాడికి వాడే స్వతంత్రుడై ఉండగలిగితే వాళ్ళు మనస్విని అనాలి. ఇప్పుడు అమ్మవారు మనస్విని ఎందుకు అయ్యారు? మనో అస్యా స్వతంత్రతయా తిష్టతి నతు పరాధీనా, ఇది నిర్వచనం చెప్పారు. అమ్మవారు ఎప్పుడు స్వతంత్రంగా ఉంటారట, ఆవిడ పరాధీనురాలు కారు. మరి వాళ్ళ ఆయన చెప్పిందిగా శివ స్వాధీన వల్లభ, అందుకు ఆవిడ ఎప్పుడు స్వతంత్రురాలే, స్వతంత్ర సర్వతంత్రేసి. అందుకే అమ్మవారు పరాధీనము లేని తల్లి, అన్నిటినీ తన అధీనంలో ఉంచిన తల్లి గనక స్వతంత్ర రూపిణి అని అర్థం మనస్వినికి. అంత గొప్ప మాట. ఇప్పుడు మనం మూడు భావాలు తీసుకుందాం, అమ్మవారికి నమస్కారం చేసుకుందాం. మనస్విని మానవతి, తర్వాత మాట ఇక్కడ మానవతి. మానవతి, మనస్విని మానవతి రెండు ఉత్తమ గుణములండి. ఎప్పుడు ఉదాత్తమైన మనస్సు కలిగి ఉండడం. పరమాత్మ యొక్క మనస్సే అంటే మరొక అర్థం ఏంటంటే ఈమెకి ఈశ్వరుడికి భిన్నంగా ఉండదు, అది తెలుసుకోవడం. ఆయన మనసు వేరు, నా మనసు వేరు, ఆయన్ని అడిగితే సరిపోయింది కూడా నన్ను కూడా అడగాలి కదా అనకూడదు. ఆయన్ని అడిగితే ఆయన శాంక్షన్ చేశాడు అనుకోండి, ఈవిడిచ్చినట్టేట. అలాగే ఈవిడ శాంక్షన్ చేస్తే ఆయన ఇచ్చినట్టే. అందుకని వాళ్ళు కూడబలుక్కో అక్కర్లేదు, ఇద్దరు ఏకహృదయులు. అందుకే మనస్సుని మాట అంత అందంగా సరిపోతున్నది. ఉదాత్తమైన పతివ్రతా లక్షణములు ఇందులో కనబడుతున్నాయి. ఎందుకంటే ఆ తల్లి ఉత్తమ గుణములు కలిది కనుక మనస్విని, అలాగే భర్త మనస్సే ఆవిడగా ఉన్నది, భర్త మనోనుకూల. అందుకే విశ్వప్రియే విష్ణు మనోనుకూలే అని అంటాం కదా. అలా పరమాత్మ మనస్సుకు అనుకూలంగా నడుచుకుంటూ ఉంటుంది. అలా నడుచుకున్నప్పుడు ఇద్దరు మనస్సు ఒకటే గనక అది పరాధీనం అనడానికి లేదు. ఇది తెలుసుకోండి. ఇద్దరు మనస్సు ఒకటైనప్పుడు ఎప్పుడూ ఆయన దగ్గర అణగి ఉండాలా అని ఉద్యమాలు లేవు అక్కడ. ఇద్దరు మనస్సు ఏకమైపోయింది. ఏకమైనప్పుడు ఇంక స్వతంత్రయే కదా, అందుకే స్వతంత్రతకి ఏం లోపం లేదుట. అందుకే మనస్సునికి ఎన్ని అర్థాలు ఉన్నాయో అన్ని అర్థాలు అమ్మ దగ్గర సమన్వయింపబడుతున్నాయి. ఆవిడ యొక్క ఉత్తమ పాతివ్రత్య లక్షణాల్ని భావనకు తెస్తున్నాయి. అందుకే మానవతి, మానము అంటే మర్యాద, ధర్మము, హద్దు. మానవతి అంటే హద్దులు కలది. ఒక కులాంగన గనక కులాంగనికి ఎన్నో హద్దులుంటాయి. ఒక పతివ్రతా స్త్రీకి అనేక మానములుంటాయి. మానం అంటే కొలత, హద్దు అని అర్థం. అందుకే మానవతి. అందుకు మానం అంటే మరొకటి ఉన్నది, అదేంటంటే సమ్మానము, అభిమానము అంటాం. మానమనగా గౌరవము అని అర్థం. మానవతి అంటే గౌరవము కలది. ఇది గొప్ప భావం. అమ్మను గౌరవించిన వారెవరండి? ఆదరాభిమానము అంటాం లేదు, ఆదరాభిమానాలు మనం వాడే మాటలే. ఆదరము, అభిమానము ఇవన్నీ అంటాం. అమ్మవారికి అందరూ కూడాను భక్తులే, దేవతలందరూ ఆదరాభిమానాలు గౌరవములు కలది గనక మానవతి అది. అదేవిధంగా మాన శబ్దానికి ఇంకొక అర్థం అనేది నిఘంటు అర్థం. మానవ చిత్త సమున్నతి, ఇది కూడా చిత్తము యొక్క ఉన్నతత్వమే మానము అన్నారు. కనుక మానవతి అంటే గొప్ప మనస్సు కలది. కొంతమంది నాకు మాత్రం అభిమానం లేదండి అని పౌరుషం వైపు వాడుతూ ఉంటారు. అక్కడ మానం అంటూ ఉన్నతమైన మనస్సే మానము. ఇంకొకటి మాన శబ్దానికి గొప్ప విషయం ఏంటంటే మానము ప్రమాణము. ప్రమాణాలని విన్నారు కదా ఎప్పుడైనా? ప్రమాణంలో కూడా మానమే ఉందండి, కానీ రకారం కలిస్తే నకారం నా అయిపోతుంది సంస్కృత భాషలో. అదే ప్రమాణం అయిపోయింది, కానీ అదే ప్రమాణము, గొప్ప మానము అని అర్థం. అందుకే ఆ ప్రమాణరహితంగా ఏ వాక్యము చెప్పరాదు అని పెద్దలకు నిర్దేశం చేశారు. ప్రమాణం ఏమిటి? భగవంతుడి గురించి చెప్పడానికి ప్రమాణం ఒకటే, శాస్త్ర ప్రమాణం, మరొకటి ప్రమాణం లేదు. శాస్త్రం అనగా వేదములు, వేదాల్ని గౌరవించేటువంటి మంత్రశాస్త్ర పురాణాలు, ఇవన్నీ కూడా ప్రమాణములు. అందుకే వేదములు, పురాణాలు, ధర్మశాస్త్రములు ఇవన్నీ మానములు. ఇవన్నీ ఎవరి రూపములు? అమ్మవారి రూపములే. అందుకే అమ్మవారే వేద శాస్త్ర పురాణాది మానముల రూపములో ఉన్నది గనక మానవతి అనగా శాస్త్ర ప్రమాణ రూపముతో ఉన్న తల్లి. ఇది మరొక నామం దగ్గర విశేషంగా వస్తుంది, అప్పుడు మరింత తెలుసుకుందాం. మానవతి మహేషి మంగళాకృతి. ఇక్కడ మనం భావించినప్పుడు వేదాలన్నీ పొగుడుతున్నాయి అమ్మవారిని అంటే పొగుడుతున్న అన్ని గుణాలు ఉన్నాయి కనుక పొగుడుతున్నాయండి. ఏమిటా గుణాలు? మనస్విని, మానవతి, మహేషి, మంగళాకృతి. ఇంకేం చెప్పాలి? ఆవిడకు ఉన్నతమైన మనస్సు ఉన్నది, గొప్ప మర్యాదలున్నాయి, పొగడ్డానికి పనికొచ్చే శాస్త్రాలన్నీ ఆవిడ రూపాలే మానవతి. అంతేకాదు మహేషి, ఈశ్వరులకే ఈశ్వరురాలు, ఆవిడ పైన మరొక ఈశ్వరులు లేరు, అందుకే ఆవిడ మహేషి. ఇది గొప్ప మాట. ఏమిటా మహేశ్వరి అంటే ప్రణవాకార. ప్రణవానికి మహేశ్వరి శబ్దం చెప్పారు. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత తస్య ప్రకృతిలీనస్స యః పరస్స మహేశ్వర. అన్నిటికీ పరుడు అంటే ఉత్కృష్టమైనది ఏదో దానిపైన మరేదీ లేదో దాన్ని మహేశ్వర అనాలి. పుంలింగంలో మహేశ్వర, స్త్రీలింగంలో మహేషి, మహేశ్వరి. ఇది మన మహేశ్వరి నామం దగ్గర విశేషంగా చెప్పుకున్నాం. ఇక్కడ మహేషి దగ్గర మరికొంచెం చెప్పుకుందాం. మహాదేవాత్ సముత్పన్న, చూడండి మహేషి అని అవర్ణనాలో నిర్వచనం. మహాదేవాత్ సముత్పన్న మహద్భిర్యత ఆదృత మహేశస్య వధూర్యస్మాత్ మహేషీ తేన సాస్మృత. మహేషి శబ్దానికి ఇంత క్లియర్ డెఫినేషన్ పురాణం ఇచ్చేసింది, మరి ఏం వెతుక్కోవాలి? మహాదేవాత్ సముత్పన్న, ఆవిడ శివుని నుంచే కలుగుతోందిటండి. ఎందుకంటే శివుడి మనస్సు కదా, శివుడికి ఈయనపై దయ చూపించాలి అనుకున్నాడు. దయ చూపించాలని దేంతో అనుకున్నాడు? ఆ మనస్సు ఎవరు? అమ్మవారే. అందుకే దయే అమ్మవారు అని మనం అనేక మార్లు చెప్పుకున్నాం. కనుకనే ఆయన నుంచి వచ్చిందిట. అందుకు మహాదేవుడి నుంచి వచ్చింది, మహేశ్వరుడి నుంచి వచ్చింది గనక ఆవిడ మహేషి. అంతేకాదు మహద్భిర్యత ఆదృత, మహాత్ముల చేత సేవింపబడేది మహేషి. మహాత్ములు, ఋషులు, దేవతలు అందరూ ఆరాధన చేస్తారు కనుక మహేషి. ఇంకొక అర్థం ఏంటంటే మహేశస్య వధు, మహేశ్వరుడి యొక్క పత్ని గనక మహేషి. ఇది మన శివ శివ, శంకర శాంకరి, త్రయంబక త్రయంబక అయినట్లుగా శివునికి అభిన్నురాలు అని చెప్పేటువంటి నామమే మహేషి. మంగళాకృతి, అమ్మ ఆకృతి మొత్తం మంగళమే పూర్తిగా. ఎందుకంటే పంచదార చిలకలో అణువణువు పంచదార ఉన్నట్లుగా అమ్మ రూపమంతా మంగళమే, మరొకట్లేదు. అందుకే మంగళకరమైన అమ్మ రూపాన్ని ధ్యానిస్తే చాలా అన్నీ మంగళమే. అందుకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే ఎలా ఉన్నది మనకి. అందుకు మంగళాకృతి అటువంటి తల్లి. అందుకే ఎప్పుడైనా సరే మంగళములు కోరుకుంటాం. పరబ్రహ్మని ధ్యానిస్తే మంగళమన్నారు. అందుకే ఎప్పుడు అమంగళభావం ఉండరాదు, తెలుసుకోండి. బ్రహ్మతన్మంగళం పరం శాస్త్రం చెప్తోంది. పరబ్రహ్మను ఒక్కసారి స్మరిస్తే మంగళమైపోతున్నాం. ఆ మంగళస్వరూపుడు మనలోనే ఉన్నాడు, ఇది తెలుసుకోవాలి. అందుకే మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి. చూసారా స్తోత్రించడానికి ఎన్ని గొప్ప గొప్ప క్వాలిఫికేషన్స్లో. విశ్వమాత అంటే విశ్వమునకంతడుగు తల్లి. మాతానామం ఇప్పటికి ఎన్ని మార్లు వచ్చింది? శ్రీమాత, మాతామలయ అచలవాసిని, అంబిక అనాధినిధన, ఇలా త్రిపురాంబిక, ఇలా అంబికా నామాలు వస్తూనే ఉన్నాయి. అందుకే విశ్వమునకే మాత అంటే సమస్తమునకు తల్లి. విశ్వం అంటే సమస్తమని చెప్పుకున్నాం. విశ్వమాత జగద్ధాత్రి. ఇప్పుడు జగద్ధాత్రి అనేది గొప్ప నామం. అమ్మవారి యొక్క దివ్యనామాల్లో జపం చేయవలసిన నామాల్లో ఒకటిగా చెప్తారు జగద్ధాత్రి నామం. సామాన్యం కాదు. ఈ జగద్ధాత్రికి కూడా దేవీ పురాణం నిర్వచనం చెప్తోంది. యస్మాత్ ధారయతే లోకాన్ వృత్తిమేషాం దదాతిత. చూడండి, ఎప్పుడైనా మనకు సరైన ఉపాధి లేదు. కొందరు అంటూ ఉంటారు, ఎంత ప్రయత్నిస్తున్నా డబ్బు మిగలట్లేదండి అని, మా వాడికి ఉద్యోగం సరిగ్గా రావట్లేదండి, ఉద్యోగంలో రాణించట్లేదని. వాళ్ళు జగద్ధాత్రి నామం చేస్తూ వస్తుంది. శ్రీమాత్రే నమః, శ్రీ జగద్ధాత్రియై నమః, శ్రీమాత్రే నమః సంపుటితం చేయడం. కేవలం శ్రీ జగద్ధాత్రే నమః అనుకోవచ్చు, కానీ శ్రీమాత్రే నమఃతో సంపుటితం చేయడం మంచిది కనుక జగద్ధాత్రి. ఎందువల్ల ఆ మాటకి ఇంత శక్తి ఉన్నదో ఈ శ్లోకం చెప్తున్నారు. శ్రీమాత్రే నమః, శ్రీ జగద్ధాత్రియై నమః, శ్రీమాత్రే నమః సంపుటితం చేయడం. కేవలం శ్రీ జగద్ధాత్రే నమః అనుకోవచ్చు, కానీ శ్రీమాత్రే నమఃతో సంపుటితం చేయడం మంచిది కనుక జగద్ధాత్రి. ఎందువల్ల ఆ మాటకి ఇంత శక్తి ఉన్నదో ఈ శ్లోకం చెప్తున్నారు. అయితే ఒక్కసారి భావస్ఫురణతో జపం చేస్తే ఫలితం తొందరగా వస్తుంది. అందుకే వ్యాఖ్యానాలు చెప్పుకోవడం. యస్మాత్ ధారయతే లోకాన్ వృత్తిమేషాం దదాతి చ డుధుంద్రారణే ధాతు జగద్ధాత్రి మతాబుధై. ఇది దేవీ పురాణంలోని శ్లోకం. ఇది ఏం చెప్తున్నారు చూడండి. సమస్త లోకమును ధారణ చేస్తున్నది, లోకంలో ప్రతివారికి వృత్తినిస్తున్నది అన్నాడు. ఇక్కడ వృత్తి ఇస్తుందిట. వృత్తి వృత్తిర్వర్తని జీవని అని అర్థం చెప్తున్నారు ఇక్కడ. అంటే జీవిక, జీవనోపాయము. వృత్తి అనగా జీవనోపాయము, బ్రతుకు తెరువు తెలుగులో చెప్పాలంటే. జీవనోపాయం అమ్మవారే ఇస్తట. ఎవడు ఎలా బ్రతకాలో దానికి తగ్గ తెలివితేటలు ఆవిడ ఇస్తున్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క తెలివితేటలు వాడు బతుకు తెలుగు వాడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆ తెలివితేటలు అమ్మిస్తున్నది. కొందరు తెలివితేటలు ఉంటాయి కానీ తెరువు కనబడదు, అదొకటి ఉన్నది.
అది కూడా అమ్మ ఇవ్వాలి. అందుకే బ్రతుకు తెరువుకు కావలసిన తెలివితేటలు తల్లి ఇవ్వాలి, తెలివి రాణించాల్సిన తెరువు కూడా తల్లే ఇవ్వాల్సింది. అందుకే జగద్ధాత్రి అంటే జీవితంలో ప్రతివారికి పోషణని ఇచ్చునది. ఇది ఇక్కడ అర్థం. ఈ నామంగాన్ని చెప్పుకుంటే వాడు పోషణకి లోటు లేదు. అందుకే జగద్ధాత్రి అంతా ఎందుకంటే పోషిస్తుందండి ఆవిడ. విశ్వమాత జగద్ధాత్రి అంతే. తల్లికే పోషించే శక్తి అర్హత రెండు ఉంటాయి. అందుకే విశ్వమాత జగద్ధాత్రి, జగత్తుని కన్న తల్లి, జగత్తుని పోషించే తల్లి. అది గొప్ప మాట చూపిస్తున్నారు. అది తెలుసుకుని అడిగేవాడిని పోషించకుండా తల్లి ఉంటుందా అండి? ఒక్కొక్క నామంలో అమ్మ ప్రేమ తొణికిసలాడుతుంది మనకి ఇక్కడ. అందుకే ప్రతి నామము అమ్మ కారుణ్యాన్ని మనకు అందించేటువంటి రసగుళిక ఒక్కొక్కటి కూడా. అందుకే విశ్వమాత జగద్ధాత్రి, ప్రపంచాన్ని కన్న తల్లి, పోషించే శక్తి. ఒకరిని ఇద్దరిని కాదు, జగత్ విశ్వ రెండు శబ్దములు కూడా ఈ సమస్తమైన ప్రపంచాన్ని ఆవిడే పట్టి నడిపిస్తోంది, పట్టి పోషిస్తోంది. ఇది తెలుసుకుంటే ఎంత ధైర్యం. ఈ పట్టి పోషించాలంటే అందరిని గమనించుకోవద్దండి. విశ్వంలో ప్రతి వాణ్ణి గమనించుకుంటూ ఎవడికి ఏం పెట్టాలో చూడాలి గనక విశాలాక్షి, ఎంత గొప్ప మాట. విశ్వంలో ప్రతి వాణ్ణి గమనించుకునేది విశాలాక్షిట. విశాలాక్షి విరాగిణి తర్వాత మాట. విశాలాక్షి నామానికి కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి, ఎక్కడ అక్షి శబ్దం వస్తుంది మంత్రం అండి. ఎందుకంటే ఈక్షత్యాత్మికా శక్తి, శ్రీ విద్య అంటే ఏమిటంటే ఈక్షత్యాత్మికా శక్తి. ఒక్క మాటతో చెప్పేశాడు. గుర్తుందా? కామాక్షి దగ్గర ఇవన్నీ చెప్పుకున్నాం. పరమేశ్వరుని ఈక్షత్యాత్మికా శక్తి అదే శ్రీమాత అంటే ఆయన యొక్క చూపుట అమ్మవారు. ఆయన చూసాడంటే అయిపోయినట్టే. అదే ఐక్షత బహుశ్యాం ప్రజాయేయ, ఒక్కసారి ఆయన కళ్ళు తెరిచాడంటే ఆ స్వామి చూస్తున్నాడు అంతే. ఆ కళ్ళు తెరవడంలోనే చైతన్యం వ్యక్తమవుతుంది అంతే కదా. కళ్ళు మూస్తే మొత్తం మూసుకుపోతుంది. ఆ కళ్ళు తెరిచి కళ్ళు మూసేటటువంటి ఆ స్పందన శక్తియే అమ్మ, ఆ స్పందన శక్తి ఈక్షి, అది మాట. విశాలాక్షి, విశాలమైన అక్షులు కలది. ఇది అర్థం చేసుకోవాల్సింది. విశాలాక్షి అంటే ఎంత విస్తారమైన ప్రపంచాన్నైనా గమనించుకుంటుంది చూడండి. ప్రతి అణువుని చూస్తుంది, బ్రహ్మాండాన్ని చూస్తుంది. అందుకు విశాలమైన చూపులు కలది. విరాగిణి, తల్లి పోషిస్తోంది, అందరినీ గమనించుకుంటుంది. సాధారణంగా తల్లులు చూడండి పిల్లల్ని పోషిస్తారు, కానీ విరాగులు కాలేరు. కానీ ఈ తల్లి ఇంత ప్రపంచం నడుపుతోంది, కానీ విరాగిణి, ఎవరితో అటాచ్మెంట్ లేదు. విరాగిణి, దేనికి అంటకుండా ఉన్నది. విశాలాక్షి విరాగిణి, ఈ రెండు నామములు కలుపుకోవాలి. విశాలాక్షి విరాగిణి, ఈ రెండు నామాలతో ఒక అద్భుతమైన తత్వాన్ని ఆవిష్కరణ చేస్తున్నారు. కాశీ విశాలాక్షి తత్వావిష్కరణ ఇక్కడ జరుగుతోంది. విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి, సామాన్యమైన అంశం కాదు అది. ఆ తల్లే కాశీలో ఉన్న తల్లి విశాలాక్షి విరాగిణి. అది కాశీక్షేత్రం తత్వక్షేత్రం. కాశీ భోగక్షేత్రం కాదు, యోగక్షేత్రం. అక్కడికి వెళ్ళి భోగం కోసం వెతకడం అదొక మంచి పని కాదు అది ఇక్కడ.
భోగం ఇవ్వదని కాదు, ఇవ్వచ్చుగాక, లక్ష్యం యోగం. కాశీ యోగక్షేత్రం, తత్వక్షేత్రం. తత్వం పండినవాడు కాశీని వదలలేడండి. తత్వం లేనివాడే కాశీయా అంటట, వాడికి బాగుపడే యోగం లేదు. అని ఎవడికి మోక్షం రాసి పెట్టి ఉండదో వాడికి కాశీ మీద ప్రీతి కలగదు అని చెప్తుంది శాస్త్రం ఇక్కడ. కాశీ మీద ప్రీతి కలిగిందంటే వాడికి మోక్షం ఉందని అర్థం. అక్కడున్న తల్లెవరు? విశాలాక్షి. విశాలాక్షి విరాగిణి గొప్ప నామం అది. విశాలాక్షి విరాగిణి. ఎవడి అక్షి విశాలమవుతుందో వాడికే వైరాగ్యం ఉంటుందండి. ఇది ఒక్కటి తెలుసుకోవాల్సింది, ఇంకోటి లేదు. జ్ఞానం పెరుగుతున్న కొద్దీ వైరాగ్యం పెరుగుతుంది, అంతే కదా. జ్ఞానం పెరగాలి. జ్ఞానమే విశాలమైన నేత్రం. అజ్ఞానం సంకుచితం. సంకుచితం. మన శరీరం, మన ప్రపంచం, మనది, ఇది సంపాదించుకోవడం, దీనికోసం వెంపర్లాడడం, దీన్ని షో చేసుకోవడం, వీటితోనే ఉంటూ ఉంటే దీనికి విరాగం అనరుగా, సంకుచితం. జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉంటూ ఉంటే నీ విశాల ప్రపంచాన్ని చూస్తావు. కనుక ప్రపంచాన్ని చూస్తున్న కొద్దీ మన క్రమక్రమంగా ఇవన్నీ అనిత్యములు, ఏది నిత్యమని ఎరుక కలుగుతుంది. నేను చూశానండి కలగలేదంటే సరిగ్గా చూడలేదని అర్థంట. పరీక్ష లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేద మాయాత్, వేదం చెప్తుంది ఇక్కడ. పరీక్ష లోకాన్ కర్మచితాన్, అది విశాలాక్షి శబ్దానికి అర్థం చూడండి, ఉపనిషత్తు అలా తగులుతోంది ఇక్కడ. పరీక్ష లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణ నిర్వేద మాయాత్. బ్రాహ్మణుడు అంటే ఇక్కడ జాతిపరంగా చెప్పట్లేదు, వివేకవంతుడు, జ్ఞాని అని అర్థంలో చెప్తున్నారు ఇక్కడ ఉపనిషత్ భాష. వివేకవంతుడైన వాడు పరీక్ష లోకాన్ కర్మచితాన్, కర్మతో పండి ఎప్పుడు కూడా తాప పాపచ్యమానాన్ అని చెప్పినట్లుగా ఈ కర్మతో పండిపోతూ కర్మతో వండబడుతూ తిరుగుతున్నటువంటి లోకాన్ని చూస్తూ చూస్తూ పరీక్ష పరితః ఈక్ష బాగా పరిశీలించి ప్రపంచాన్ని గమనించి ఆ వివేకికి నిర్వేదం కలుగుతుందండి, వైరాగ్యం కలుగుతుంది. ఏమున్నాయి ఈ సుఖాలు, ఈ నిలబడతాయా ఏమిటి, వేటికోసం ఈ వెంపర్లాటంతా కూడా. ఒక్కసారి వివేకం వాడికి వస్తుంది. నిత్య అనిత్య వస్తు వివేకం రాగానే ఇహాముత్రార్థ భోగ విరాగం కలుగుతుంది. ఈలోక పరలోక సుఖాలన్నీ కూడా క్షణికములు, ఇవి గొప్పవి కావు, వీటి కోసం వెంపర్లాడడం వ్యర్థము అనేటువంటి వైరాగ్య దశ వస్తుంది. అది రావాలంటే ముందు పరిశీలన చేయాలి. నువ్వు ప్రపంచాన్ని, సత్యాన్ని పరిశీలించి నీకే తెలిసిపోతుందయ్యా, ఇవి ఎంత వ్యర్థమైనవో నీకే తెలిసిపోతుంది. వ్యర్థమైన వాటి కోసమా ఆయువు ఇంత వృధా చేసుకోవడం, సత్యం కోసం చేసుకుంటానని స్థితి వస్తుంది. అందుకు వివేకం వల్ల వైరాగ్యం కలగాలి. వివేక వైరాగ్యాల వల్ల మనకి జ్ఞానము భక్తి కలుగుతాయి. అందుకు వైరాగ్యం వైరాగ్యం. స్వామి వివేకానంద గొప్ప మాట చెప్తాడు. పైగా ప్రపంచ దేశాలన్నీ పర్యటించి వచ్చాడు కదా, ఆయన చూసి చెప్తాడు, భోగలాలసతో కొట్టుమిట్లాడుతున్నారు మీరందరూ, భోగం సంపాదించడమే పరమార్థం అనుకుని భోగానికే డెవలప్మెంట్ అని పేరు పెట్టుకుని సంపదల్ని పెంచుకోవడమే గొప్పదనుకుని మీరు చూపిస్తున్నారు. మా భారతదేశం వైరాగ్యం అనే పతాకాన్ని ఎగరేస్తుంది చూడండి ఇక్కడ. ఈ వైరాగ్యం వల్లనే భోగలాలస ఇవన్నీ కూడా జయించబడతాయి. ఎప్పుడైతే భోగలాలస జయింపబడిందో స్వార్థం పోతుంది. స్వార్థం పోయింది ఎప్పుడో దోపిడీలు తగ్గిపోతాయండి, తెలుసుకోవాలి. కనుక వైరాగ్యం అంటే ఏదో ముసలితనంలో అప్పుడు చూసుకుందాంలేండి, అప్పుడు చూసుకోక ఏం చేస్తావు, ఇవి తినకూడదు అది తాకూడదు అని చెప్పేశాక వైరాగ్యం అదే వచ్చి పడుతుంది అక్కడ.
అప్పుడు వైరాగ్యం కాదు, వైరాగ్యం లేనిది నువ్వు తరించమని మనకు శాస్త్రం చెప్తోంది. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని దండం పెట్టుకుంటున్న ఎవరిని? అన్నపూర్ణ అంటే ఎవరు? విశాలాక్షి. ఇప్పుడు చూడండి, విశాలాక్షి విరాగిణి, ఊరికనే పెట్టలేదు ఈ నామం. విశాలాక్షి అంటే జ్ఞానరూపిణి. పరీక్ష లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయాత్ మంత్రమే ఇక్కడ రెండు నామాలు అయిపోయింది. ఆ పరీక్ష అనేది విశాలాక్షి, నిర్వేదమాయాత్ విరాగిణి. అది చూడండి, ఇక్కడ లోకాన్ని పరిశీలిస్తే వైరాగ్యం అదే లభిస్తున్నది. కానీ లోకాన్ని ఎలా పరిశీలించగలగాలో తెలివి అమ్మవారు నీకు ఇవ్వాలి. ఇస్తే విరాగిణి, వైరాగ్యం కలుగుతుంది. ఆ రెండూ కలిగితే అప్పుడు ఆనందం వస్తుందండి. కొందరు అనుకుంటారు విరాగులంటే ఎప్పుడు డిప్రెషన్గా ఉండేవాళ్ళని కాదు. విరాగే ఆనందంగా ఉంటాడండి. సరాగ్ ఎప్పుడు ఆందోళనలు బాధల్లోనే ఉంటాడు. వైరాగ్యంలో ఉన్న హాయి ఎంత గొప్పది. భోగే రోగ భయం కులే చ్యుతి భయం విత్తే నృపాలాద్భయం చెప్తున్నాడు. మంచి భోగం అనిపిస్తుంటే పక్కన రోగం ఉంటూ ఉంటుందిట భయపెడుతూ. కులే చ్యుతి భయం, మంచి కులంలో పుడితే ఎక్కడ దీని నుంచి భ్రష్టుడిని అయిపోతున్న భయం ఉంటుందిట. విత్తే నృపాలాద్భయం, బాగా కూడబెట్టుకుంటే ఎప్పుడు రైడింగ్ జరుగుతుందని భయం ఉంటుందట. ఇలాగా సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం వైరాగ్యమేవా భయం అంటున్నాడు భర్తృహరి. సృష్టిలో ప్రతి వస్తువు భయమేనాయనా ఒక వైరాగ్యం తప్ప అన్నాడు. ఇక్కడ అలెగ్జాండర్ వచ్చినప్పుడు ఒక యోగి కూర్చున్నట్ట, కత్తి చూపించాడు, ధైర్యంగా చూస్తున్నాడు. ఇదేమిటి, నేను కత్తి పెట్టుకెళ్తే ప్రతివాడు భయపడుతుంటాడు, వీడేంటి ఇది ధైర్యంగా చూస్తున్నాడు. మరి ఏమనుకున్నావు అంటే భారతదేశం అంటే ఇలాంటి వాళ్ళు ఇక్కడే కనబడతారన్నాడు ఆ మహానుభావుడు. చూడండి ఇక్కడ ఏమిటి భయం లేదండి, భయం దేనికన్నట్ట. నేను రాజునన్నాడు. ఎవడికి రాజువి? చాలా నాకు నువ్వు రాజు గొప్ప అన్నాడు. ఇక్కడ ఎంత ధైర్యం అండి. వీడు ఆత్మ సామ్రాజ్యానికి ఎవడు రాజు? వీడే రాజు. ఇలాగైతే దోచుకెళ్తా, ఏం దోచుకుంటావు? గోచి ఉంది నా దగ్గర, ఏం దోచుకెళ్తావు? యోగండి, ఏం దోచుకుంటాడండి వాడు? ఎంత గొప్పగా ఉన్నాడు చూడండి. ఏమర్థమవుతుంది? ఇదా భారతదేశం దండం పెట్టుకున్నాడు మహానుభావుడు. ఏంటి వైరాగ్యం అంటే ఏమని? వాడొక్కడే నిర్భయంగా ధైర్యంగా తిరగలడు. వాడికి ఇది దాచుకోవాలని భయం లేదు, ఇది పోతుందని భయం అంతకంటే లేదు. ఏది అసలైన ఆ సత్యము ఐశ్వర్యము దాంతో ఉన్నాడు వాడు. ఇది ఎలాగో పోయేదే, పట్టుకుపోతావా? ఆ ఎరుక, ధైర్యం. కనుక వైరాగ్యం అనేది గొప్ప మాట అండి. ఈ రోజుల్లో మనం చాలా ప్రతివాడికి వచ్చేస్తుంటుంది. అలాంటి వైరాగ్య పతన హేతు అన్నాడు శంకర భగవత్పాదులు వారు. ఇప్పుడు అప్పుడప్పుడు ఆవిడ కోపగించుకుంటే వచ్చే వైరాగ్యం, పిల్లలు మాట వినకపోతే వచ్చే వైరాగ్యం, ఇవన్నీ పతన హేతు. వివేకజనిత వైరాగ్యం కావాలి. అందుకే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అని పెట్టాడు. వైరాగ్యానికి ముందు ఒక విశేషణం పెట్టాడండి, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. అది కావాలి. అందుకు అది లభింపజేసే తల్లి ఆ తల్లి. అందుకే ఆ తల్లిని కానీ విశ్వమాత జగద్ధాత్రి. అయ్యా వైరాగ్యం పెట్టుకుంటే నా పోషణ ఎలాగండి? జగద్ధాత్రి ఆవిడ చూసుకోదు. ఇవి చెప్పేమని చెప్పి ఆ వైరాగ్యం వల్లనే అన్నీ సంపాదించడం మానేయాలి అని అంటే మళ్ళీ దేశం దరిద్రంలో పడిపోతుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. ఇక్కడ ఎప్పుడు చేసుకోవాలంటే దేశ సమృద్ధి కోసం, ధర్మ సమృద్ధి కోసం కష్టపడాలి. వ్యక్తి మాత్రం వైరాగ్యంతో ఉండాలి. ఇది తెలుసుకోవాలి. వ్యక్తికి వైరాగ్యం అవసరం, దేశం బాగుండాలి, దేశం సంపన్నంగా ఉండాలి. అది భారతదేశ రాజులు మనకు చూపించినటువంటి గొప్ప భావం చూడండి ఇక్కడ.
అంత రాజ్యం చెప్పి నేను ఎప్పుడో అప్పుడు వానప్రస్థకు వెళ్ళిపోవలసిందే అని తెలిసే పాలన చేసేవాళ్ళు రాజులు. చూడండి ఇక్కడ సింహాసనం ఎక్కేటప్పుడే డిటాచ్మెంటు. ఏమి సంస్కృతి, ఏమి సంస్కృతి దేశానిది. అందుకే విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదారా పరామోదా మనోమయి. ప్రగల్భ, ప్రగల్భ అంటే, ప్రగల్భం అంటే బాగా ప్రకటించడానికి ప్రగల్భం అంటారండి. అసలు ప్రగల్భానికి వైరాగ్యానికి ఏమైనా సంబంధం ఉందా? వైరాగ్యవంతులు వేషాలు ఆడంబరాలు వేసుకు చూపిస్తారా అండి? అవి చూపించారండి ఇది లేదని అర్థం, ఇది చూపిస్తే అది లేదని అర్థం. కానీ అమ్మవారు అంత వైరాగ్యంగా ఉన్నంత ప్రగల్భాట. ప్రగల్భ అనే మాటకు అర్థం ఏంటంటే ప్రౌఢత్వాత్ ప్రగల్భ. ఇదొక మాట. మనం లోకంలో ప్రగల్భాలు చెప్తున్నాడండి అని అంటుంటాం, సరి అయిన పదం కాదు అక్కడ వాడేశాం. కానీ ప్రగల్భము అంటే అన్నీ ప్రకటించుట, అది అర్థం. అందుకే లోకంలో ప్రగల్భం మరొక అర్థంలో వాడతాం. ప్రగల్భము ఆ ప్రకటించడం ఎలాగా? గొప్పగా ప్రకటించడం. అమ్మ ఏది దాచిపెడుతుందండి? అసలు దాచిపెడితే దాగుతాయా అమ్మ యొక్క తత్వం? ఈ సమస్త ప్రపంచాన్ని ఎంత వైభవంగా ప్రకటించింది ఆ తల్లి. ఆ జ్యోతిర్మండలాలు, ఈ ఋతువులు ఇవన్నీ చూస్తూ ఉంటే తన నుంచి వీటిని ఎంత అద్భుతంగా ప్రకటించింది. ప్రకటించగలిగే ప్రతిభ ఉంది ఆవిడికి, అది ఒకటి గొప్ప విషయం. ఇంత ప్రపంచాన్ని ఒక్కసారి అలా చూపించి మళ్ళొక్కసారి అంత లాగేస్తుంది వెనక్కి. ఎంత ప్రతిభ ఉంది. ఆ ప్రతిభా ప్రదర్శననే ప్రగల్భము అని అంటారు. ప్రతిభను ప్రకటించుటయే ప్రగల్భము. అమ్మ ప్రతిభ ఎక్కడ ప్రకటించింది? కనిపించేదంతా ఆవిడ ప్రగల్భమే, ఆవిడ ప్రకటనయే, ఇంకేమున్నది? ఆవిడ ప్రతిభే మనకు కనబడుతుంది. కనుక ప్రతిభా ప్రదర్శనం చూపించే ప్రౌఢత్వమే ప్రగల్భము అది. పైగా అసుర సంహారం చేసేటప్పుడు ఎలా వచ్చింది ఆ ప్రగల్భం? అలాగే అందరిని అనుగ్రహించేటప్పుడు ఆ సింహాసనంపై కూర్చొని ఎంత ఠీవిగా తన యొక్క వైభవాన్ని ప్రకటిస్తోందా తల్లి. కనుక వైభవ ప్రకటనం, ప్రతాప ప్రకటనం, ప్రతిభా ప్రకటనం, మొత్తానికి ఉన్న గొప్పతనాలన్నీ ప్రకటించిన స్వరూపం గనక ప్రగల్భ. విశాలాక్షి విరాగిణి ప్రగల్భ చెప్పినప్పుడు ఆ జగదంబ యొక్క స్వరూపమంతా భావిస్తూ మనం కాశీలోకి వెళ్ళిపోయాం మొత్తం, అవునా లేదా? ఆ తల్లి ఎలా అన్నం పెడుతుందయ్యా అంటే ఉదారంగా పెడుతుందండి, లేదనకుండా పెడుతుంది. ఎంత ఉదారం అంటే పరమోదారా.